ప్రేక్షక మహాశయులకు నా విజ్ఞప్తి. మరి ఈరోజు నాగుల చవితి సందర్భంగా మరి మంచి నాటకం ప్రతి సంవత్సరం కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే మరి ఈరోజు కూడా మరి చక్కనటువంటి నాటకం ఆంధ్రదేశంలో పేరుగాంచినటువంటి యాక్టర్లు ఈవేళ ఇక్కడ ఈ నాటకం మనం జరిపించుకుంటున్నాం. అందుచేత మరి ముందుగా మరి ఏదో చిన్న మన రాంబాబు గారు అంటే కళాకారుల పట్ల చాలా నందమూరి వాస్తవులు రాంబాబు గారు. ఎక్కడ నాటకం ఉన్నా, ఏ ఊళ్ళో నాటకం ఉన్నా కానీ మరి కళాకారులందరినీ కూడా ఏదో ఒక రకంగా ఏదో చిన్న చిరు సత్కారం వేసి ఒక కళాకారుడికి ఒక తృప్తినిస్తున్నారు. ఇక్కడే కదా ప్రతి ఊరు కూడా వచ్చైనా లేక పోయిన సంవత్సరం కూడా మన శివాలయం ప్రాంగణంలోకి వచ్చి అక్కడ కూడా కొంతమంది కళాకారులు సన్మానించారు. ఇప్పుడు మరి మన రాంబాబు గారికి ఏదో చిన్న చిరు సత్కారం అయినా ఇక్కడికి వచ్చి రాంబాబు గారు నందమూరి నుంచి వచ్చి మరి మా తమ్ముడు రాంబాబు గారిని మరి ఏదో చిన్న చిరు సత్కారం చేస్తున్నారంటే ఆయనకి మరి ఎంత అభిమానం చూడండి. ఆయన పట్ల మరి మా కళాకారులందరి పట్ల కూడా ఆయనకి స్వాగతం, సుస్వాగతం, కళాభివందనాలు చెప్పుకుంటూ మళ్ళా అవతారం గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాం.
హలో.
మళ్ళా అవతారం గారు, దాడి సేతయ్య గారు, మళ్ళా అవతారం గారు వేదిక మీదకు రావాలండి. అలాగే మరి దాడి సేతయ్య గారు కూడా వేదిక మీదకు రావాలి. మన కమిటీ రామాలయం కమిటీ ప్రెసిడెంట్ గారు పొలవశెట్టి సత్యబాబు గారు కూడా వేదిక మీద రావాలి. అలాగే మరి రాజేంద్ర సూర్యచంద్ర గారు కూడా వేదిక మీదకి వస్తారని కోరుతున్నాం. పెనగటి శివాజీ గారు కూడా వేదిక మీద రావాలి.
అలాగే మరి కోడేల సంటిబాబు గారు కూడా మా కళాకారులు పితామహుడు, ఆయన కూడా వేదిక మీద తొందరగా రావాలని మరి
రండి సార్, పేర్లు పిలిచిన వాళ్ళు రండి. అలాగే
తొందరగా రండి.
పొలమరశెట్టి శివరామలింగేశ్వరరావు గారు నన్ను అభినందిస్తూ 50 రూపాయలు పంపించున్నారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తున్నాం. అలాగే బుద్ధ శ్రీని గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. మాజీ ప్రెసిడెంట్ గారు బుద్ధ శ్రీని గారు.
అలాగే మరి మాజీ ప్రెసిడెంట్ గారు బుద్ధ శ్రీనివాసరావు గారు, అలాగే కోరుమిల్లి సమరావు గారు కూడా వేదిక మీద రావాలి.
నమస్కారాలు. మరి ఈ రోజుల్లో ఈ కళ మనం ప్రోత్సహించి ప్రతి ఊర్లోనూ ఈ పద్య నాటకాన్ని, పౌరాణిక నాటకాన్ని పెట్టడం మన రాబోయే తరాలకి, పిల్లలకి అలవాటు చేయాలి మనం. ఇది నాటకం పెట్టాలంటే చాలా ఖర్చుతో కూడినటువంటి పని, చాలా వ్యయ ప్రయాసాలు. మరి అలాగే ఇక్కడ పెద్దలు, మరి నాకు వారి పెద్ద పేర్లు నాకు తెలీదు. గ్రామం మొత్తం అంతా కమిటీ అంటే మరి అలాగే ఆదివిష్ణువు గారు, పెదకాపు గారు, చాలామంది ఉన్నారు. పేర్లు ఇక్కడ నాకు పెద్దగా తెలియదు. అప్పటికప్పుడు అనుకుని నాటకం పెట్టడం జరిగింది. మరి ఈవేళ ఇంత మహోన్నతంగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నారంటే చాలా సంతోషకరమైన విషయం. ఈ పౌరాణిక నాటకం గురించి చెప్పాలంటే మరి చాలా ఉంటుంది. మరి అలాగే ఫస్ట్ ఆఫ్ హరిశ్చంద్రుడిగా మరి మా అన్నయ్య గారు ఉప్పాల రాజేశ్వరరావు గారు ఆంధ్రదేశంలోనే మహానుభావుడు. ఎన్నో వేల ప్రదర్శనలు, ఇంచుమించుగా 9000 నాటకాలు ఆడి ఉంటాడు ఆయన ఇప్పటికి. మరి తప్పట్లు కొట్టాలి సార్. మరి ఆయన ఎన్నో పాత్రలు, దగ్గర దగ్గరగా 9000 నాటకాలు ఆడుతున్నాడు ఆయన ఇప్పటికి. మొత్తం యావత్ ఆంధ్రదేశం అంతా, తెలంగాణ అంతా తిరిగి మొట్టమొదట హరిశ్చంద్రుడిగా ఆ రెండు పాత్రలకైనా వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు. మరి వారిది గుంటూరు జిల్లా తెనాలి దగ్గర బలిజేపల్లి గ్రామం. వారికి నాకు చాలా అనుబంధం ఉంది. మరి ఆయన లక్ష్మీపుత్రుడు, సరస్వతి పుత్రుడు, రెండు వరించినటువంటి మహానుభావుడు. మరి వారి గురించి చెప్పాలంటే చాలా ఉంది. మరి వారి తల్లిదండ్రులైనటువంటి ఉప్పాల వీరయ్య, రంగమ్మ గారులకు ఈ సభాముఖంగా నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మరి వారిని కూడా తలుసుకోవాలి ఈ సభ సమయంలో. మీకు చిన్న విషయం, ఇటువంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు ఆ పెద్దవారిని తలుసుకోవాలి మనం. ఎందుకంటే ఈ హరిశ్చంద్ర నాటకాన్ని రాసినటువంటి మహానుభావుడు బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు, కవి బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు. వారు గుంటూరు జిల్లా బాపట్ల దగ్గర పొన్నూరు మండలం ఇటికంపాడు వాస్తవ్యులు.
ఇటికంపాడు వాస్తవ్యులు వారు రాశారు హరిశ్చంద్ర నాటకాన్ని. వారు రాసిన తర్వాత కాలంలో బండారు రామారావు గారని కాటిసీని పద్యాలు ప్రవేశపెట్టడం జరిగింది ఇందులో. అది గుర్రం జాషువా గారు రాసినటువంటి పద్యాలు. ఆ కాటిసీని పద్యాలు తీసుకొచ్చి బండారు రామారావు గారు ఇందులో పెట్టారట. అప్పటి నుంచి కూడా నాటకం బాగా హైలైట్ అయిందని ఎంతోమంది మహానుభావులు ఈ నాటకానికి మూల పురుషులు ఉన్నారు. బండారు రామారావు గారు, వారిని అద్దంకి రామారావు గారు అంటారు. అలాగే పెద్ద డివి సుబ్బారావు గారు, బందరు డివి సుబ్బారావు గారు అంటే దేవరకొండ వెంకట సుబ్బారావు గారు, గజారోహణం సన్మానాలు ఆయనకి కంకణాలు వేసినటువంటి మహానుభావుడు ఆయన. చాలామందికి తెలియదు ఆ విషయం, ఒక ప్రాంతం వారికే తెలుసు, అన్ని ప్రాంతాలకే తెలియదు. ఆయన పెద్ద డివి సుబ్బారావు గారు అంటారు, దేవరకొండ వెంకట సుబ్బారావు గారు ఈ నాటకానికి మూల పురుషుడు ఆయన. బండారు రామారావు గారు, జనా వీరభద్రాచారి గారు, శివశ్రీ గారు, మరి అలాగే ఎంతోమంది మహానుభావులు, వై భద్రాచార్యులు గారు, మరి అలాగే మీరు బాబాయ్ గారు ఉప్పాల నాంచారయ్య గారు, వారిని కూడా తెలుసుకోవాలి. మొట్టమొదట హరిశ్చంద్రుడిగా చాలా కాలం ఆయన చాలా నాటకాలు ఆడాడు ఆయన. వారి అన్నయ్య గారు అబ్బాయి మహానుభావుడు ఉప్పాల రాజేశ్వరరావు గారు. మరి ఇటువంటి మహానుభావులు ఈ నాటకానికి మూల పురుషులు. ఈ శుభ సమయంలో మనం వారిని తలుసుకోవాలి. మరి అలాగే ఈ హరిశ్చంద్ర నాటకానికి ఎంతోమంది పెద్దలు మరి పునాదేసినటువంటి వాళ్ళు, అలాగే ఈ నాటకాన్ని ఎంతోమంది వీళ్ళ చాలా చోట్ల ప్రదర్శన ఇవ్వటం జరుగుతుంది. మరి మా నమస్కారాలు ఉప్పాల రాజేశ్వరరావు గారికి జై కొట్టాలి మీరు ఒకసారి. ఉప్పాల రాజేశ్వరరావు గారికి, ఉప్పాల రాజేశ్వరరావు గారికి ఒక్కోసారి. అలాగే మరి మా తలాడ నరసింహరాయుడు గారు విజయనగరం వాస్తవులు, రెండో హరిశ్చంద్రుడిగా ఆయన ఎన్నో ప్రదర్శనలు ఆంధ్రదేశం అంతా తిరిగి ఆడుతున్నాడు ఆయన. మరి వారికి కూడా అంతటి మహానుభావుడు కావాలని మనసారా కోరుకుంటూ ఆ నూకాలమ్మ తల్లిని కోరుకుంటున్నాం. మరి అలాగే ఇప్పుడు మా రాజేశ్వరరావు గారు ఒకసారి మాట్లాడాలి.
రసజ్ఞులైన ప్రేక్షక మహాశీలకు, గ్రామవాసులకు, కళాకారులకు, కళాభిమానులకు, ముఖ్యంగా కమిటీ వారికి అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. మా తమ్ముడు, ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన తమ్ముడు, మేమిద్దరం ఏ జన్మలోనూ ఓ తల్లి బిడ్డలుగా పుట్టి చనిపోవడమో విడిపోవడమో జరిగింది. ఈ జన్మలో కలుసుకున్నాం. ఎందుకంటే నేను ఈ పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాలో ఎక్కడ నాటకమైనా నన్ను ఒక్కనే కాదు, కళాకారులందరినీ సత్కరిస్తూ ఉంటారు వారు. మనం ఏదన్నా మన కుటుంబం నిమిత్తం అయ్యి మనం ఏదైనా ధాన్యం, రైసు ఓ సంవత్సరం సరిపడా మనం దాచుకుంటాం. వారు అట్లా కాదు, ఒక సంవత్సరం సరిపడా శాల్వాలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు.
ఏది జనానికి చెప్పడానికి. చిన్న ఆర్టిస్ట్ నుంచి పెద్ద ఆర్టిస్ట్ వరకు అందరూ మైనర్ వేషాల దగ్గర నుంచి హీరో వేషాల వరకు అందరినీ సత్కరిస్తుంటారు వారు. అలాంటి వ్యక్తి మరి ఇవాళ నాటకానికి కనీసం ఒక 5,000 రూపాయలు ఖర్చు ఉంటుంది. ఇవాళ ఈ నాటకానికి ప్రథమ కారకులు వారే. ఈ నాటకానికి ఆడించటం ఆదివిష్ణు గారు ఫోన్ చేశారు, అన్నయ్య డబ్బులు లేవంటే, డబ్బులు మిమ్మల్ని ఎవడడిగారయ్యా, మేము అడిగేవాడు డబ్బులు అంటే మా పెద్ద కాపు గారు, మరి తమ్ముడు కూడా ఎందుకంటే నాటకం బాగుండే విధంగా చక్కగా ఉండాలనే ఆలోచనతో తమ్ముడు పూనుకుని ఈ నాటకాన్ని సెట్ చేశారు. తమ్ముడు మాట మీద అందరూ, మన పెద్ద కాపు గారి మాట మీద, వారి మాట మీద, మన ఆదివిష్ణు మాట మీద మేము ఇక్కడికి రావడం జరిగింది. రావాల్సిన బాధ్యత కూడా మాకుంది. ఈ గ్రామమే కాదు, మీరు నాటకాన్ని రూపాయి రూపాయలు పోగు చేసి మీరు నాటకాలు ఆడిస్తున్నారు. మేము వేలకు వేలు నాటకాలు, లక్షల లక్షల నాటకాలు కడిగితే నాటకాలు ఆడించలేరు. అందుకే నాటకాలు కనుమరుగవుతున్నాయి. వాళ్ళు ఈ ప్రక్కన శ్రీరంగపట్నం ఉంది, ఎలాంటి ఆర్టిస్టులు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళ కళాకారులందరూ మరి కిరాయిలు పెంచడం వల్ల నాటకాలు ఆడించలేకపోతున్నారు. కాబట్టి కళాకారులు కూడా కొంచెం చూసి రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అలాగే తమ్ముడు నరసింహనాయుడు గారిని ఇక్కడ పరిచయం చేయాలనే ఆలోచనతోనే మేము అబ్బాయిని ఇక్కడ తీసుకొచ్చాము. ఎందుకంటే ఒక స్టేజీ మనం పరిచయం చేస్తే ఆ చుట్టుప్రక్కల 10 నాటకాలు ఆడుతున్నాడు అబ్బాయి. మన తణుకు పైడిపల్లి పందిరి, సజ్జాపురం ఆడించాం, ఆ ఏరియా మొత్తం ఆడుతున్నారు. ఇట్లు ఊనగట్ల, చాగల్లు అన్ని చోట్ల నాటకం ఆడి మంచి మంచి స్టేజీలు ఆడి.
పెద్ద పెద్ద స్టేజీలన్నీ కూడా ఆడుతున్నాడండి ఆయన.